నమస్తే అండి. ఈరోజు మనం సోలార్ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఈనాడు అత్యధికంగా మరి సోలార్ వ్యవస్థపైనే ఆధారపడుతున్నారు. ఎందుకంటే ఒక హాస్పిటల్ తీసుకున్నా, లేదంటే ఒక కాలేజీలు తీసుకున్నా, విద్యుత్ గృహాలు తీసుకున్నా, ప్రతి దానికి కూడా సోలార్ అంటున్నది చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఈ సోలార్ ఏంటి, ఈ సౌరశక్తి ఎలా వస్తుంది, సౌరశక్తి దేని నుండి మనం ఉత్పత్తి చేసుకోగలమో ఒకసారి మనంగా ఇందులోకి వెళ్ళి వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. మరి కంటెంట్లో వెళ్ళబోయేటప్పుడు ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్లోకి వెళదాం. సౌరశక్తి, ఈ యొక్క సౌరశక్తి అన్నటువంటిది సూర్యుని నుండి వెలువడే విద్యుత్ అయస్కాంత తరంగ రూపంలో పొందే శక్తినే సౌరశక్తి అంటారు. సూర్యుని నుండి కొంత శక్తి భూమిని చేరుటనే సౌరపుటం అంటారు. దీన్నే సౌర విద్యుత్ రూపంలోకి మార్చితే దీన్ని సౌర విద్యుత్ అని కూడా అంటాం అన్నమాట. ఈ యొక్క సౌర విద్యుత్ అనేటువంటిది 0.1% సౌరశక్తి 50 మిలియన్ల టన్నులు బొగ్గుతో సమానం. అంటే మనం కరెంటు పోయినప్పుడు జనరేటర్ ఉపయోగించాలంటే మరి ఆనాటి దినాల్లో ఎక్కువగా మనం సింగరేణి కాలనీ నుండి బొగ్గు తీసుకున్నటువంటి వాళ్ళం. వేసవికాలంలో కరెంటు పోయినప్పుడు ఈ యొక్క సింగరేణి కాలనీ నుండి బొగ్గు ద్వారా మనం విద్యుత్ చేసేటువంటి వారు అన్నమాట. ఈ యొక్క సౌర విద్యుత్ ద్వారా 0.1% కనుక సౌరశక్తి 50 మిలియన్ టన్నుల బొగ్గుకు సమానంగా ఉపయోగపడుతుంది. దీన్ని బట్టి సౌరశక్తిని ఎంత సమర్థవంతంగా ఉపయోగించుకుంటున్నామో అర్థమవుతుంది. అధిక మొత్తంలో విద్యుత్ చేయడానికి ఈ యొక్క సౌరశక్తి అన్నటువంటిది ఉపయోగపడుతుంది. ఈ యొక్క సౌరశక్తి ఇండియాకు మిగతా పునరుత్పాదక ఇంధన రూపంలో పోలిస్తే సౌరశక్తి పొటెన్షియల్ ఈ యొక్క భారతదేశంలో అత్యధికంగా ఉంది. మరి దేశంలోనే చాలా ప్రాంతాలలో ఎక్కువగా 250 రోజుల నుండి 300 రోజుల వరకు ఈ యొక్క సౌరశక్తి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో వాతావరణం చాలా అనుకూలంగాను మరి ఈ యొక్క సౌర ఇంధనానికి అనుకూలంగానే ఉంటుంది కాబట్టి సుమారుగా సంవత్సరం మొత్తంలో 250 రోజుల నుండి 300 వరకు కూడా ఈ సౌరశక్తి అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ యొక్క వార్షికంగా మనం కనుక చూసినట్లయితే సౌరశక్తి 1600 నుండి 2200 kilowatts per mega radiation అందుబాటులో ఉంటుంది. ఇది 6000 మిలియన్ మరి మెగావాట్స్ శక్తికి సమానంగా ఉంటుందన్నమాట. దీంతో మనం కనుక చూసినట్లయితే మరి ఎక్కువగా మరి 35 మెగావాట్స్ పర్ కిలోమీటర్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఇండియాకు ఉంటుంది. ఈ సోలార్ వ్యవస్థలో ఎక్కువగా భారతదేశం ఈ యొక్క రాబోతున్నటువంటి దినాల్లో, జరుగుతున్న దినాల్లో ఎక్కువగా డెవలప్ కావడం జరుగుతుంది. ఈ సోలార్ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడ ప్రారంభమైంది, ఈ సోలార్ వ్యవస్థను ఎక్కువగా ఎవరు వాడుతున్నారు అనేది మనం కనుక చూసినట్లయితే ప్రపంచంలో సౌరోత్పత్తిలో ఏ దేశాలు ముందు వరుసలో ఉన్నాయి, సౌరోత్పత్తిని ఏ దేశాలు ఉపయోగిస్తున్నటువంటిది మనం కనుక చూసినట్లయితే మొదటగా చైనా దేశం. ఈ చైనా దేశం ప్రపంచంలో మొట్టమొదటిగా ఈ సోలార్ వ్యవస్థను ఉపయోగించి వారి టెక్నాలజీ ద్వారా మరి చైనా దేశం మొత్తం కూడా హాస్పిటల్స్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, మరి ప్రైవేట్ పరంగా కానీ, వ్యవసాయ రంగంలో కానీ ప్రతి దానికి కూడా వీరు ఈ యొక్క సోలార్ వ్యవస్థను ఉత్పత్తి చేస్తున్నారు. అందువల్ల ప్రపంచంలోనే మొదటిదిగా చైనా దేశం ఈ యొక్క సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసి సోలార్ వ్యవస్థలో ముందంజలో ఉన్నటువంటి దేశంగా ప్రకటించబడుతుంది. రెండవ దేశంగా మనం చూసినట్లయితే అమెరికా దేశం. అగ్రరాజ్యంలో కూడా ఈనాడు ఎక్కువగా రెండో స్థానంలో ఉండటానికి ఈ యొక్క సోలార్ వ్యవస్థ అనేటువంటిది ఎక్కువగా ఉపయోగించి ఈ సోలార్ వ్యవస్థ ద్వారా మరి వచ్చేటువంటి సౌర విద్యుత్తుని పొటెన్షియల్ని మరి స్టోర్ చేసుకొని దాని ద్వారా విద్యుత్తుని మనం ఆదా చేసుకొని ఎంత మన యొక్క కరెంటును సేవ్ చేసుకోవడం జరుగుతుంది. మరి మనం కానీ చూసినట్లయితే మూడో స్థానంలో జపాన్ దేశం ఉంది, నాలుగో స్థానంలో జర్మనీ దేశం ఉంది, ఐదో ప్లేస్లో భారతదేశం యొక్క సోలార్ వ్యవస్థ ఉత్పత్తిలో గణనీయంగా ఉంది. అంటే భారతదేశం ప్రతినిత్యం కూడా నూతనమైనటువంటి ఒరవడితో ముందుకెళ్తూ మరి ప్రపంచ దేశాలతో పాటు పోటీపడి అగ్ర దేశాలతో పాటు కూడా నిలవాలన్నటువంటి నిరంతరం కృషి యొక్క భారతదేశం ప్రతినిత్యం కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలతో పోటీ పడుతూ ముందంజలో ఉంది. ఈ సోలార్ వ్యవస్థలో కూడా మరి ఐదవ స్థానంలో ఉందంటే చాలా గొప్ప విషయం, చెప్పుకోదగినటువంటి విషయంగా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఈ యొక్క సోలార్ వ్యవస్థకి మనం దేశంలో సౌరశక్తి ఏ రాష్ట్రాలు ఉత్పత్తి చేస్తున్నాయి అన్నటువంటిది మనం కానీ చూసినట్లయితే భారతదేశంలో మొట్టమొదటిగా రాజస్థాన్ రాష్ట్రంలో ఈ యొక్క సోలార్ వ్యవస్థ అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది. తర్వాత గుజరాత్ రాష్ట్రంలో ఈ సోలార్ వ్యవస్థ అన్నటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో మొదటి సోలార్ స్టేట్ ఏదంటే హిమాచల్ ప్రదేశ్గా మనం పరిగణించవచ్చు. దేశంలో మొట్టమొదటి సోలార్ సిటీ సిమ్లాగా మనం గుర్తించవచ్చు అనమాట. అంటే ప్రతి ఒక్క నిత్యం కూడా భారతదేశం అభివృద్ధి చెందుతూ ముందంజలో ఉందని మనం గ్రహించవచ్చు. ఇంకా ఏమేమి ఉన్నట్టుండో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం సోలార్ యొక్క దాన్ని మనం చూస్తున్నాం.
రైతులు ఇక్కడ వ్యవసాయాన్ని పండించడానికి మొక్కజొన్న తోట, మరి హైబ్రిడ్ కొబ్బరి చెట్లు, మరి నిమ్మ చెట్లు, వీటన్నిటికి కూడా సాగు చేయడానికి ఈ ప్రాంతంలో కరెంట్ లేదు. కాబట్టి ఈ ప్రాంతంలో కరెంట్ లేదు కాబట్టి సాగు చేయాలి అంటే ఏం చేయాలి? సోలార్ వ్యవస్థ తీసుకోవడం వల్ల ఇప్పుడు మనం చూస్తున్నాం సోలార్ది. ఈ సోలార్ వ్యవస్థ ద్వారా మరి చెప్పాం, 0.1% వస్తే మెట్రిక్ టన్నులతో సమానం అని బొగ్గుది మనం తెలియజేస్తాం. అలాగనే ఈ యొక్క సోలార్ ప్లాంట్ వల్ల మరి చేలుకి దీన్ని ఉపయోగించి మోటార్ల ద్వారా ఆ యొక్క విద్యుత్తుని చేసి హైబ్రిడ్ యొక్క నిమ్మ తోట కూడా వీటికి నీళ్ళు అందించడం జరుగుతుంది. ఈ విధంగా భారతదేశం ముందంజలో ఉన్నటువంటి దానికి చిహ్నంగా మనం తెలియజేయచ్చు. చూద్దాం. భారతదేశంలో మొదటి సోలార్ జిల్లా ఏదంటే మనం కానీ చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి జిల్లా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో. మొట్టమొదటిగా ఈ యొక్క సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి జిల్లా ఏదంటే చిత్తూరు జిల్లాగా మనం తెలియజేయచ్చు. అదేవిధంగా మన పక్కన ఉన్నటువంటి పొరుగు రాష్ట్రం తెలంగాణలో కూడా ఇప్పటివరకు నిర్మించినటువంటి అతిపెద్ద solar plant Dharmapet solar plant. ఈ యొక్క ప్లాంట్ ఎక్కడ ఉందంటే కామారెడ్డి జిల్లాలో ఉందన్నమాట. దీని సామర్థ్యం 143 మెగావాట్స్. దీన్ని నిర్మించింది రీన్యూ పవర్ ప్లాంట్ వాళ్ళు ఈ యొక్క సోలార్ ప్లాంట్ని నిర్మించారన్నమాట. తెలంగాణ సౌర విధానాన్ని 2015 సంవత్సరంలో ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సౌర విధానాన్ని 2018లో ప్రకటించడం జరిగింది. ఆసియాలోనే మొట్టమొదటి సోలార్ పవర్ ప్లాంట్ను 1987 సంవత్సరంలో గుజరాత్లోని భూజ్లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సౌరశక్తిని ఏ రకాలుగా ఉత్పత్తి చేస్తున్నారు ఏంటి అన్నటువంటిది మనం వివరంగా చూసినట్లయితే సౌరశక్తిని మనం ప్రధానంగా రెండు రకాలుగా ఉత్పత్తిని చేయవచ్చు అనమాట. ఒకటి సోలార్ ఫోటో వోల్టాయిక్స్ SPV silicon మూలకాలతో నిర్మించబడినటువంటి సోలార్ ఇది. రెండవది దీనికి ఉదాహరణగా చూసినట్లయితే సోలార్ లాంతర్సు, క్యాలిక్యులేటర్సు, వీధి దీపాలు, సిగ్నల్ వ్యవస్థ. మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క సోలార్ ద్వారా ఏమేమి ఉపయోగాలంటే సోలార్ లాంతర్స్ అంటే ఈ యొక్క విద్యుత్తుని స్టోర్ చేసి మనం లాంతర్స్ రూపంలో ఎక్కువగాను రాత్రికాల సమయంలో ఉపయోగించడం జరుగుతుంది. క్యాలిక్యులేటర్స్, ఈ యొక్క సోలార్ క్యాలిక్యులేటర్స్ను ఉపయోగించి మనం అనేకమైనటువంటి నిపుణమైనటువంటి మరి క్యాలిక్యులేషన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. మూడోది మనం చూసినట్లయితే రాత్రి వేళ సమయంలో హైవేలో కానీ, ఇళ్ళకు కానీ, మరి పొలాలకు కానీ అత్యవసరంగా ఉపయోగపడుతున్నటువంటిది ఈ యొక్క విద్యుత్ వ్యవస్థ సోలార్ ద్వారానే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ట్రాఫిక్ వ్యవస్థను కంట్రోల్ చేయడానికి అతి ముఖ్యమైనటువంటి మరి విద్యుత్ కావాలి కాబట్టి ట్రాఫిక్ సిగ్నల్స్ని కంట్రోల్ చేయడంలో కూడా ఈ సోలార్ వ్యవస్థ అనేటువంటిది ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ప్రతి ఒక్క దేశంలోనూ ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ ట్రాఫిక్ వ్యవస్థకు మరి 99% సోలార్ వ్యవస్థ ద్వారానే సిగ్నల్స్ మరి అందించి ఆ యొక్క సోలార్ ద్వారా పవర్ జనరేట్ చేసుకొని సిగ్నల్స్ను ఇవ్వడం జరుగుతుంది. రెండవది మనం చూసినట్లయితే సోలార్ థర్మల్ పవర్, STP యొక్క సోలార్ థర్మల్ పవర్ ఉంటుంది. ఉదాహరణ మనం చూసినట్లయితే సోలార్ బాయిలర్స్, వాటర్ హీటర్స్ మొదలైనటువంటిగా చూడొచ్చు అనమాట. ఈ యొక్క బాయిలర్స్లో కూడా ఎక్కువగా ఈ సోలార్స్ విధానాన్ని ఉపయోగించి మనం చేయటం జరుగుతుందన్నమాట. ప్రతినిత్యం కూడా ఇప్పుడు అవసరమైనటువంటిది సోలార్ వ్యవస్థ. దేశంలో మరి ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు కూడా ఈనాడు అనేకమైనటువంటి విద్యుత్ రేట్లు, విద్యుత్ గణనీయంగా పెరిగిపోతుంది కాబట్టి ఈ యొక్క సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సోలార్ వ్యవస్థ రేట్లు ఏ విధంగా ఉంటాయంటే సుమారుగా ఏదన్నా సోలార్ ప్లాంట్ పెట్టాలని మనం చూసినట్లయితే దాని కాస్ట్ సుమారుగా ఇప్పుడు మనం వీడియోలో చూసినటువంటి సోలార్ ప్లాంట్ అయితే 1 లక్ష రూపాయల పైన వ్యయంతో రైతులు ఈ యొక్క సోలార్ ప్లాంట్ను నియమించి వారు వారి యొక్క చేలుకు మరి పంట దిగుబడికి అవసరమైనటువంటి రీతిలో వాటర్ కావాలి కాబట్టి వాటిని స్టోర్ చేయడానికి దీని ద్వారా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరి యొక్క సోలార్ వ్యవస్థ అనేటువంటి ప్రతినిత్యం కూడా గృహ అవస్థలో కానీ, ప్రైవేట్ పరంలో కానీ, కాలేజీలో కానీ చాలా అవసరంగా ఉంటుంది. మరి 25,000 రూపాయల నుండి చిన్న మరి గృహ వ్యవస్థకు సోలార్ కనుక నిర్మించుకున్నట్లయితే ఆ యొక్క గృహానికి కావాల్సినటువంటి 225 వోల్ట్స్, 250 వోల్ట్స్ నుండి ఈ యొక్క సోలార్ వ్యవస్థ అనేటువంటిది కుటుంబానికి ఉపయోగపడుతుంది. 25,000 ఖర్చుతో మన యొక్క సోలార్ ప్లాంట్ కనుక కొనుక్కున్నట్లయితే గృహానికి కావాల్సినటువంటి ఫ్యాను, లైట్లు ఇవన్నీ కూడా సౌకర్యవంతంగా కరెంటు పోయినప్పుడు కూడా ఈ సోలార్ వ్యవస్థను ఉపయోగించి మన యొక్క కరెంటు లోటుని తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. రాబోతున్నటువంటి భావి భారత తరాల్లో భారతదేశం కూడా ఈ యొక్క సోలార్ వ్యవస్థ మీదే 100% మరి అభివృద్ధి చేయాలని ఆలోచనతో ఉన్నారు. ప్రపంచంలో మొదటి స్థానంలో చైనా ఉంది కాబట్టి ఐదో స్థానంలో ఉన్నటువంటి భారతదేశం యొక్క సోలార్ వ్యవస్థలు క్రమేణా అభివృద్ధి చెంది దీన్ని సోలార్ వ్యవస్థని ప్రపంచం మొత్తం కూడా మరి భారతదేశం మొత్తం కూడా విస్తరించాలని చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వీడియో మీరు చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి మరియు మీ యొక్క రిలేటివ్స్కి ఈ యొక్క సమాచారాన్ని తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మీ అమూల్యమైనటువంటి సలహాలు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కనుక దాన్ని మీరు ఎంటర్ చేసి మీ యొక్క సలహాలు కనుక ఇచ్చినట్టయితే మెరుగైనటువంటి వీడియోలు చేయడానికి నా వంతుగా నేను కృషి చేస్తాను. Thank you.